Hi, hello, నమస్తే and welcome to Rooplaxmi Handloom viewers. So ఇవాళ ఇవాళ కలెక్షన్లో మనము సెమీ పట్టు శారీస్ చూపిస్తున్నామండి. సో ఇవాళ నేను కట్టుకున్న శారీ కూడా అదే సెమీ పట్టు శారీ అనమాట. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో మన దగ్గర ఆఫర్లో మంచి మంచి ఆఫర్లో కూడా ఉన్నాయన్నమాట. ఇవేంటంటే buy one get one saree అండి. సో మనకి శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ పడుతుంది. సో బై వన్ గెట్ వన్లో మనకి ఈ శారీ త్రీ థౌజండ్ రూపీస్కే తీసేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ మీకు ఒక్క శారీ కావాలన్నా కానీ త్రీ థౌజండ్కి ఒక శారీ తీసేసుకోవచ్చు. సో సిక్స్ థౌజండ్కి మనకి టూ శారీస్ అయితే వస్తాయి. వీటిలో ఏమేమి కలర్ ఆప్షన్స్ ఉన్నాయో కలర్ ఆప్షన్స్ అన్ని కూడా ఒకసారి క్లియర్గా నేను చూపిస్తాను. సో ఈ శారీ గురించి చెప్పాలి అంటే పర్టికులర్గా నేను వేసుకున్న కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కగా ఇలా హెవీ జరీ వీవింగ్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసిందండి. పళ్ళు కూడా చూసుకోవచ్చు, ఇలా కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చేసి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసారు. వీటిలో ఇంకా ఏమేమి ఉన్నాయో కలర్ ఆప్షన్స్ అవన్నీ ఒకసారి నేను క్లియర్గా మీకు చూపిస్తాను. ఇది చూడండి, వైలెట్ కలర్లో వచ్చేసింది అనమాట లైట్, అండ్ కింద వచ్చేసి పింక్ కలర్లో వచ్చింది కాంబినేషన్ అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్లో వచ్చేసిందండి.
మీకు అట్లా బ్లాక్ ఆ కలర్ కాంబినేషన్లో లేవు లేవు కదా.
కింద వచ్చేసి మనకి రెడ్ కలర్లో వచ్చేసింది. ఇది కూడా చూసుకోవచ్చు, మనకి వైలెట్లో లైట్ వచ్చేసి కింద అంతా కూడా పింక్ కలర్లో వచ్చేసింది కాంబినేషన్ అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్లో వచ్చేసింది. అండ్ ప్రతి శారీకి ఏంటంటే మిడిల్ పార్ట్లో ఉన్న జరీ వీవింగ్ అనేది చేంజ్ అవుతుంది అండి. అండ్ బార్డర్లో ఉన్న వీవింగ్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. లైక్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాను. సో ఇది కూడా చూసుకోవచ్చు, బ్యూటిఫుల్గా ఉంది శారీ అంతా కూడా. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో శారీ అంతా ఓపెన్ చేసినప్పుడు అయితే ఇలా కనిపిస్తుంది. బిగ్ బోర్డర్ వచ్చేసిందండి, కిందంతా కూడా మనకి కాంట్రాస్ట్. సో దీనికి పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను. పళ్ళు వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చేసి బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చేసారండి. దీంట్లో నెక్స్ట్ కలర్ చూసుకోవచ్చు, ఇలా గ్రే కలర్ టోన్లో వచ్చేసిందండి. కిందంతా కూడా రెడ్ కలర్లో వచ్చేసింది. అండ్ మిడిల్ పార్ట్లో ఏంటంటే ఇక్కడ కడి బోర్డర్ వచ్చేసింది అనమాట చిన్నగా, కిందంతా కూడా జరీ వీవింగ్ ప్యాటర్న్ వచ్చేసింది. అండ్ దాంట్లో మనకి వన్ మోర్ కలర్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్లో వచ్చేసిందండి. ఈ శారీ కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం.
పింక్ ఉంది లోపల వేరే పింక్ బ్లౌజ్ కొన్ని Sarees వచ్చినప్పుడు కలర్ అంటే కంప్లీట్ రెడ్ కావాలా మీకు?
ఈ లై లైట్ కలర్స్లో ఈ మధ్య చాలా మంది ఇష్టపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి బాగా నచ్చుతుంది అనమాట ఈ శారీ. అండ్ వన్ మోర్ వచ్చేసి మనకి లెమన్ ఎల్లోలో వచ్చేసింది.
థౌసండ్లో అలా
సో శారీ కనుక నచ్చితే వెంటనే ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు. కింద కనిపిస్తున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన పిక్ ఏదైనా కానీ ఉంటే షేర్ చేయండి.
ఇంకా వేరే కలర్ పర్పుల్ వస్తుంది.
శారీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తారు. అండ్ ఆల్సో మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఇండియాలో ఎక్కడున్నా ఫ్రీ షిప్పింగ్ చేస్తారనమాట. మన స్టోర్ అడ్రస్ చెప్తాను ఒకసారి క్లియర్గా. స్టోర్కి రావాలనుకునే వాళ్ళకి నోట్ చేసుకోండి.
ఆఫర్లో లెవెన్
ఇది వచ్చేసి ఎల్పిటి మార్కెట్ లోపల ఉంటుంది, Roop Lakshmi handloom weavers, L P Nagar.
చిన్న border అలాంటి.